నేను నేను మనస్ఫూర్తిగా వారు మనస్ఫూర్తిగా విచారణకి ఏదైతే అడిగినరో వెనకాల వెనకాల వారు కూడా చదువు వచ్చినా రాకపోయినా వారు కూడా వారికి మద్దతు పలికినందుకు వారిద్దరి వారిద్దరి కోరిక మేరకు స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీంను నిర్వహి నిర్వహించి ప్రధాన ప్రతిపక్షం కోరిక మేరకు ఔటర్ రింగ్ రోడ్డు టెండర్కు సంబంధించి ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టిన విధానాల మీద ఈ సభ ద్వారా ఈ సభ్యులందరి ఆమోదంతో విచారణకు నేను ఆదేశిస్తున్నా. తమరి విచారణకు అనుమతి ఇవ్వాల్సిందిగా విచారణకు సంబంధించిన విధి విధానాలు స్పష్టంగా telangana రాష్ట్ర ప్రజలకు నేను హరీష్ రావు గారి కోరిక మేరకు ఔటర్ రింగ్ రోడ్డు టెండర్ విషయంలో పూర్తి స్థాయి విచారణకు ఆదేశిస్తున్నాను. విధి విధానాలను మంత్రివర్గంలో చర్చించి మంత్రివర్గ సహచరుల సూచన మేరకు మంత్రివర్గం యొక్క తీర్మానం మేరకు ఔటర్ రింగ్ రోడ్డు టెండర్ మీద విచారణకు ఆదేశిస్తున్నాం అధ్యక్ష.
కన్క్లూడ్ చేయండి మీరు.
ఒక్క నిమిషం, నేను వాళ్ళకి బోను కానీ సార్ రికార్డులు వెరిఫై చేస్తే మీకు తెలు తెలుస్తుంది. నేను ఎక్కడ కూడా విచారణ వేయమని అనలే. అక్కడ నుంచి భట్టి గారు లేచి we welcome విచారణ, దానికి మేము వెనకకు పోము, we welcome. కానీ విషయం చెప్పదలుచుకున్నా అంటే ఎంత కన్వీనియంట్గా ముఖ్యమంత్రి గారు మాట మారుస్తారనేది రాష్ట్ర ప్రజలకు మీకు రికార్డులు చూస్తే తెలుస్తుంది. భట్టి గారు లేచి పదే పదే మీలాగా ఓఆర్ఆర్ అమ్ముకోలేదు అమ్ముకోలేదంటే మీకు అంత ఇష్టం లేకపోతే దాన్ని రద్దు చేయండి, వాపస్ తీసుకోండి అని నేను అన్నా. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు లేచి సరే విచారణ వేస్తామన్నారు, we welcome. కానీ నేను ఈ సందర్భంగా కోరేది ఏంటంటే ముందు రద్దు చేసి ఆ విచారణకు ఆదేశించండి, రద్దు చేయండి అని చెప్పి ఆ టెండర్లు రద్దు చేసి విచారణకు ఆదేశించాలని మీ ద్వారా కోరుతా ఉన్నాను. ఇకపోతే అధ్యక్ష, నీకు దాంట్లో పోతే డైవర్ట్ అవుతుంది కనుక I will come back to అప్పులు. ఇకపోతే అధ్యక్ష, అరే ఎక్కడ సార్, ఇంకా సగం కూడా కాలేదు, సగం కూడా కాలేదు, ఆగండి.
కన్క్లూడ్ చేయండి హరీష్ రావు గారు, ప్లీజ్ ప్లీజ్. నల్ నల్ నలభై నిమిషాలు మాట్లాడండి మీరు, ఫార్టీ మినిట్స్, ఇరవై నిమిషాలు.
అంటే ఎన్ని ఇంటరప్షన్ సార్? ఇప్పుడు ముఖ్యమంత్రి గారు లేసిరి, భట్టి గారు మూడు సార్లు లేసిరి, పొంగులేటి గారు లేసిరి, ఈ మా రాజగోపాల్ రెడ్డి అన్న గారు లేసిరి, ఇంతమంది డిస్టర్బ్ చేస్తే నేను ఏడ మాట్లాడుతూ సార్?
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు వాళ్ళు ఇరవై నిమిషాలు డిస్టర్బ్ చేసిండ్రు, మీరు నలభై నిమిషాలు మాట్లాడిండ్రు, ఫార్టీ మినిట్స్ మీరు మాట్లాడిండ్రు.
అంటే వాళ్ళకి ఆన్సర్ చేయడానికైనా టైం అంతా పోయింది కదా సార్. సార్ ఇది important subject sir, important subject sir.
conclude చేయండి please, please conclude చేయండి.
అయితే అధ్యక్ష, గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ ఇప్పుడు ఏమంటారంటే మేము ఏదో అప్పులు కట్టాం అప్పులు కట్టామన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మేము సంపద పెంచాం, పేదలకు పంచాం. సంపద పెంచడమే కాదు, పేదలకు పంచాం. అదేవిధంగా అప్పులు మేము కూడా కట్టాం అధ్యక్ష. మీరు వారసత్వంగా వారసత్వంగా ఇచ్చినటువంటి అప్పులు మేము తిరిగి కట్టాం. మా ప్రభుత్వ హయాంలో చేసిన అప్పులు కూడా తిరిగి కట్టాం. మా తొమ్మిదిన్నర పదేళ్ల పాలనలో దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయల అప్పులు మిత్తిలు బీఆర్ఎస్ ప్రభుత్వం తిరిగి చెల్లించింది. మేము అప్పులు కడుతున్నామని మీలాగా ఆరు గ్యారంటీలు ఎగబెట్టడము, పదమూడు హామీలు, నాలుగు వందల హామీలు బీఆర్ఎస్ పేరు చెప్పి తప్పించుకునే ప్రయత్నం మేము మీలాగా చేయలే. మేము ఆనాడు కాంగ్రెస్ పేరు చెప్పి మేము తప్పించుకోలే, కానీ మీరేమో బీఆర్ఎస్ పేరు చెప్పి అప్పుల పేరు చెప్పి ఆరు గ్యారంటీలను ఎగవేయించాలని ఆరు గ్యారంటీలు వాయిదా వేసే ప్రయత్నం చేస్తున్నారు. గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు బాండ్ పేపర్ మీద సంతకం పెట్టించిండు. ముఖ్యమంత్రి గారి సంతకం బాండ్ పేపర్ మీద, భట్టి గారి సంతకం, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఇవాళ ప్రజల్ని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఏమైంది? మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఏమైంది? అవ్వాతాతల నాలుగు వేల పెన్షన్ ఏమైంది? రైతు భరోసా పదిహేను వేలు ఏమైంది? విద్యార్థి భరోసా కార్డు ఐదు లక్షలు ఎక్కడ పోయింది? వంద రోజులు కాదు మూడు వందల అరవై ఐదు రోజులైనా మీ గ్యారంటీలు అమలు కాక ప్రజల్లో వెళ్ళలేక రోజు రోజుకు మీ గ్రాఫ్ పడిపోతున్న పరిస్థితి ఉంది. సో మేము ఆ రోజు పదేళ్లలో దాదాపు మూడు లక్షల కోట్ల అప్పులు తిరిగి చెల్లించుతూనే మేము ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతు బంధు ఇచ్చాం. ఆ దాదాపు ఆరు వేల కోట్లు రైతు బీమా ఇచ్చాం. ఇలా ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా పదకొండు వేల కోట్ల రూపాయలు కళ్యాణ లక్ష్మి పథకం కింద ఇచ్చాం. మీరేమన్నారు? కళ్యాణ లక్ష్మికి తులం బంగారం కలుపుతామన్నారు. ఏడాది అయిపోయినా తులం బంగారం అయితే ఇంకా వస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఇకపోతే అధ్యక్ష, భట్టి గారు చెప్పినటువంటి ఆర్బీఐకి పోదాం. సరే, వైట్ పేపరు ఒకటైతే క్లియర్ అయిపోయింది. వైట్ పేపర్లో బీఆర్ఎస్ అప్పు నాలుగు లక్షల పదిహేడు వేలు, కాంగ్రెస్ అప్పు ఏడాదిలో లక్ష ఇరవై ఏడు వేలు. This is clear. ఇక now I will come to R B I. Now I will come to R B I. ఇక ఆర్బీఐకి వస్తే ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది దేశంలో అత్యున్నతమైన సంస్థ. ఆర్బీఐ చెప్తున్న అనేక విషయాల్లో ఇవాళ ఇవన్నీ కూడా రికార్డ్స్ కూడా ఉన్నాయి. గౌరవనీయులు వారి దగ్గర బుక్ కూడా ఉంది. కావాలంటే పేజ్ వైజ్ కూడా నేను వారికి పంపిస్తాను, పేజ్ నెంబర్ కూడా చెప్తాను. ఆర్బీఐ రిపోర్టు పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో కొన్ని విషయాలు చెప్పింది. అన్ఎంప్లాయ్మెంట్ రేట్ రెండు వేల పదమూడు పద్నాలుగులో ప్రతి వెయ్యికి అరవై ఐదు ఉంటే మేము దిగిపోయే నాటికి అది ముప్పై ఐదుకు తగ్గించాం. అన్ఎంప్లాయ్మెంట్ ఇన్ అర్బన్ ఏరియాస్ ప్రతి వెయ్యికి తొంభై నాలుగు ఉంటే మేము దిగిపోయే నాటికి దాన్ని డెబ్బై మూడుకు తగ్గించాం. పావర్టీ